అదిగో చెప్పేశాడు వీడు అప్పుడే. మనం ఇప్పుడు అనాల్సిన మాట ఏమిటంటే, అయోధ్యకు దారేది, మధురకు దారేది, వారణాసికి దారేది, ఈ దేశం అఖండ భారతం కావడానికి దారేది, దానికి మార్గమేది? ఇది మనం అనాలి. అనాలంటే మనకి తెలియాలి. ఈ దేశం ప్రపంచం యొక్క శ్రేయస్సును కోరింది, ప్రపంచానికి గురువుగా విశ్వగురువుగా ఉంది. అందుకనే ఒక గీతిలో మనం పాడుకున్నాం, సంఘ సంబంధం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో పరిచయం ఉన్న వాళ్ళకి. అదేమిటంటే, దేశమంత చీకటిలో తల్లడిల్లుచున్నప్పుడు, నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు, నిజముగా నువ్వు జగద్గురువే ఓయమ్మ నీవు. అందరూ పాడదామా? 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 జయము జయము భరతమాత, జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఓయమ్మ నీకు
జయము జయము భరతమాత,
జయము భరతమాత,
జయము నీకు జగన్మాత,
జయము నీకు జగన్మాత.
గంగ యమున గోదావరి,
గంగ యమున గోదావరి,
సింధు కృష్ణ కావేరి,
సింధు కృష్ణ కావేరి,
బ్రహ్మపుత్ర తుంగభద్ర,
బ్రహ్మపుత్ర తుంగభద్ర,
తపతీ నర్మద పెన్న,
తపతీ నగర బ్రహ్మ,
పొంగి పొరల తరంగాలు,
పొంగి పొరలి తరంగాలు,
నీ మెడలో హారాలు,
నీ మెడలో హారాలు,
జీవనదుల గన్న తల్లివే
జీవనదుల గంగ తల్లివే ఓయమ్మ నీవు.
ఓయమ్మ నీవు. హిమ వింధ్యా పర్వతాలు,
హిమ వింధ్యా పర్వతాలు,
దేవతలకు నిలయాలు,
దేవతలకు నిలయాలు,
దట్టమైన అరణ్యాలు,
దట్టమైన అరణ్యాలు,
మహామునుల స్థావరాలు,
మహామునుల స్థావరాలు,
పసిడి పంట క్షేత్రాలు,
పసిడి పంట క్షేత్రాలు,
పంచలోహ ఖనిజాలు,
పంచలోక ఖనిజాలు,
నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు.
నిజగు నీవు జగద్గురువే ఓయమ్మ నీవు.
నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు.
నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము జగన్మాత, జగము నీవు జగన్మాత.
లోకమంత చీకటిలో తల్లడిల్లుచున్నప్పుడు,
లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు,
నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు,
నాగరికత లేనప్పుడు పామరులై ఉన్నప్పుడు,
వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు.
వేదాలను వెలుగు తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు.
నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు.
నిజముగ జగద్గురువే ఓయమ్మ నీవు.
నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు.
నిజముగా నువ్వు జగద్గురువే ఓయమ్మ నీవు.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము జగన్మాత, జగన్ నీవు జగన్మాత.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము జగన్మాత, జయము నీవు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు చక్కగా పాడారు, చక్కగా విన్నారు. మనకి లాస్ట్ లో పాయసంలో పంచదారలో జీడిపప్పులు వేసినట్లుగా మన వాళ్ళు ఆర్కెస్ట్రా వాళ్ళు, ఏంటి ఆర్కెస్ట్రా పేరు? అయ్యప్ప స్వరార్చన. అద్భుతంగా ఉంది. Give big hand. పేరు బాగుంది, వాళ్ళ గొంతులు బాగున్నాయి, జోష్ ఉంది. మనం ఏమన్నా పని చేస్తే జోష్ ఉండాలి, యాష్ ఉండకూడదు. అర్థమైందా? జీవి యొక్క సహజ స్వరూపం ఆనందంగా ఉండడం. మీరు చూడండి, అయ్యప్ప యోగ ముద్రలో ఉంటారు, అవునా? అవునా? మనందరం ఆ యోగాన్ని ఫాలో అవుతాం. అంటే వాస్తవానికి నలభై ఐదు రోజుల్లో నలభై రెండు రోజుల్లో కాదు, అది జీవితాంతం అలా నిద్ర లేవడం, పూజ చేయడం, దీపం పెట్టడం, ఇవన్నీ మన నిత్య జీవితంలో ఉండాలి. ఎందుకు అంటే సనాతన ధర్మం, శృంగేరి విధుశేఖర భారతి స్వామి వారు చెప్తున్నారు, సనాతన ధర్మం రెండు బాగా నేర్పిస్తుంది, రెండు గుర్తుపెట్టుకోమంటుంది. ఒకటి దేవతార్చన, రెండు పరోపకారము.
మనందరికీ ఒక గొప్ప దృష్టిని ఇచ్చింది. ఇప్పుడు అయ్యప్పలందరూ వాళ్ళ కూతుర్ని కూడా ఏమని పిలుస్తారు? ఎవరా రిప్లై ఇచ్చింది ఇక్కడ? ఎవరు నాన్న చెప్పింది? ఏం పేరు నాన్న నీ పేరు? దీక్షిత్. గట్టిగా వెంటనే. అలాగే ఇప్పుడు నేను జయం జయం భరతమాత పాడుతుంటే నాతో పాడేసింది ఓ బంగారు తల్లి. ఏం పేరు మమ్మీ? అమ్మా ఏం పేరు? ఏం పేరు అమ్మా? నవ్యశ్రీ. ఎవరు నేర్పారు? భగవద్గీత క్లాస్ మన ఊరు పిల్ల నవ్యశ్రీ. గట్టిగా నేను పాడుతుంటే పాడేసి పాడేసి. అలా పిల్లలకి మనం ఎలాంటి పాటలు నేర్పాలి. ఇవి నేర్పకుండా ఏదో వెర్రి పుష్పాలు, ఏదో వెర్రి వెర్రి పాటలు. మీరు మామూలు కాదే, కృష్ణా జిల్లా వాళ్ళు అంటేనే షార్పు. ఏ చిత్తూరు జిల్లాలో పుట్టాయని రాశారు పాట. ఏమని? బిరాబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను. అర్థమైందా? అందుకని కృష్ణా జిల్లాలో స్పీడ్గా ఉంటారు, దానికి తగ్గట్టే ఆ పౌరుషం కూడా ఉంటుంది. ఉండాలి ఉండాలి. కానీ అప్పుడప్పుడు పౌరుషం చచ్చిపోయి ఇంత గొప్ప నేలలో పుట్టి ఇంత గొప్ప వాళ్ళకి వారసులు మనం మర్చిపోయి రకరకాల ఆ యాడ్లో చెప్పినట్టుగా అదిగో వెంటనే అర్థం చేసుకున్నారు. వెంటనే అర్థం చేసుకున్నారు. ఈ రకరకాలుగా మారిపోయి వాతావరణం పాడు చేసేసుకుని పాడైపోయి ఏదేదో అయిపోతూ ఉంటారు. ఆ ఏదేదో అన్నది బొర్రలేదని మీకు తెలుసు. నా వీడియోలు చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఎంతమంది చూశారు ఇక్కడ నా వీడియోలు? అమ్మో అయ్యప్పలు మామూలు వెళ్ళారుగా. రచ్చ రచ్చ రచ్చోభ్య. Very good very good. కాబట్టి మనం జీవితంలో ఇప్పుడు ఎవరినన్నా పోలిస్తే మనం ఏమి పోలుస్తామండి? బలి బలిరా బలి వీడు పులి అంటాం, అవునా? పులితో ఎందుకు పోలుస్తాం అంటే బాగా వేటాడుతుందని. లేదు సింహంతో పోలుస్తాం. ఎందుకని? సింహం స్వయమేవ మృగేంద్రత. ఎవడో ఎలక్షన్ పెట్టి సింహాన్ని you are going to be king అని చెప్పలేదు. చెప్పలేదు. దాని సహజ సిద్ధమైన లక్షణాలతో అది మృగరాజు అయింది. అలా హిందువులందరూ కూడా స్వయంగా పౌరుషం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళందరూ రాణా ప్రతాప్ కి, వీర శివాజీకి, భగత్ సింగ్ కి, అల్లూరి సీతారామరాజుకి, కొమరం భీమ్ కి వారసులు.
సహజంగా పౌరుషం కలిగిన వాళ్ళు. మీరు ఇంకా వెనక్కి వెళ్ళండి. అయ్యప్ప దేని మీద ప్రయాణం కదా? ఎప్పుడైనా సినిమా తీస్తే పులి తీశారు, కొమరం పులి తీశారు, బొబ్బిలి పులి తీశారు, సింహం తీశారు, బొబ్బిలి సింహం తీశారు, సింహ తీశారు. ఇంకే వేరే సింహాలు చెప్పండి. నరసింహం, సమరసింహం, వీరసింహం, ఇన్ని సింహాలు తీశారు. ఎక్కడన్నా గొర్రెని తీశారా? తీయరు. అది ఓన్లీ ఫర్ మటన్, ఇంకెందుకు పనికిరాదు. కాబట్టి అయితే సింహం అవ్వండి, అయితే పులి అవ్వండి, వీటన్నిటికంటే బెటర్ మంచి మనిషి అవ్వండి. అందుకని గొర్రె మాత్రం అవ్వండి. అలా అయినప్పుడు పాటలు పాడాల్సి వస్తుంది, అవేమో ట్రెండ్ అయిపోతుంటాయి. ఇక ఎలాంటి వాళ్ళు ఎవడో ఒకడు పాయసంలో పందారు కలిపినట్టు మ్యూజిక్ కలిపేస్తుంటాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ పాట కూడా చెప్పేస్తే మీకు ఇక అర్థమైపోద్ది, ఆల్రెడీ వినేసి ఉంటారు. గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే. ఇక్కడ బాగా ఆలోచించండి, మనం ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ ఎవడు నా దేశానికి వ్యతిరేకమో, నా ధర్మానికి వ్యతిరేకమో నేను వాడికి వ్యతిరేకిని. కొంచెం అర్థమైంది చెప్పనా? మీ ఊరికి మా ఊరు ఎంతో
మా ఊరు కూడా మీ ఊరు.
కొంచెం ఇంగ్లీష్ తెలియదు చెప్తాను. I call you అండి, will you call me అండి, if you say ఏరా I say పోరా, నాట్ రారా. అర్థమైందా? మీ నాన్నగారు ఉన్నారా? సమాధానం ఒకలా వస్తుంది, ఇంకోలా అడిగితే ఇంకోలా వస్తుంది. మాకు సమాధానం చెప్పడం వచ్చు. కాబట్టి మనం ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి. ఎందుకు? ఎందుకంటే ప్రపంచంలో మనొక్కలమే చెబుదాం ఏమని? సర్వే జన. నేను సగం చెప్పే మిగిలిన సగం మీరు చెప్పండి. సర్వే జన, సర్వే జన, సర్వే జన, సర్వే జన, సర్వే జన, సర్వే జన అంటే అర్థం ఏంటండి? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎంత మంచి లక్షణం. ఇక్కడ మీరు కూర్చున్న ఇన్ని వందల మందిలో ఎక్కడైనా వేదం చదివిన వాళ్ళు ఉన్నారా? ఒకరిద్దరు ఉండొచ్చేమో. కానీ అక్షరం ముక్క రాకపోయినా సర్వే జన.
సుఖినో భవంతు.
ఆ తర్వాత ముక్క చెప్పారు, ఎలా చెప్పారు? అది మన బ్లడ్ లో ఉంది, అది మన హెడ్ లో ఉంది, ఈ మడ్ ఈ మట్టిలో ఉంది. అది అందరి మేలు కోరేది మన ఒక్కలమే. కానీ మన చెడు కోరుతున్నారు ఇతరులు.
కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. మన డీసీఎం గారి సినిమాలో పాటలాగా చెడ్డోళ్లకు చెడు చెయ్యడమే మంచి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ వాడు బ్రదర్ అంటే బ్రదర్ అంటాం, హాయ్ బ్రో హాయ్ బ్రో అంటాం. ఆడు ఐబ్రో సెగరైతే తీసేస్తాం. ఆ ఏం తగ్గేది ఏం లే, ధర్మమే ప్రధానం. అర్థమైందా? దొంగల విషయంలో కాదు చెప్పాల్సిన, దొంగలాగా ధర్మం విషయంలో చెప్పాలి, దేశం విషయంలో చెప్పాలి, దేవాలయాల విషయంలో చెప్పాలి, గోవుల విషయంలో చెప్పాలి. గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? మనం ఏదో ఇది పొద్దున్న మీ ప్రెసిడెంట్ గారు వారు చెప్పారు, మా ఊళ్ళో ఆ ఎలక్షన్ నాలుగు రోజులు ఏదో హడావిడి తప్ప మేమందరం ఊరి కోసం కలిసి ఉంటాము, ఊరి అభివృద్ధి కోసం ఆలోచిస్తామన్నారు. ఎంత ఆనందం అండి. ఒకటి పేరు వీరాంజనేయులు, ఇంకోటి పేరు రామాంజనేయులు. ఆడిని ఈడు ఈనాడు తెగటిచ్చేసుకుంటారు. ఎందుకు? ఆడి పార్టీ వేరు, ఈ పార్టీ వేరు, ఆడి క్యాస్ట్ వేరు, ఈ క్యాస్ట్ వేరు. కానీ ఇద్దరు ఎవరికి సంబంధించిన వాళ్ళు? అవునా? రామ సంబంధం ఉందా? హనుమత్ సంబంధం ఉందా? కలిసి కదా ఉండాలి. అందుకే చెప్పారు ఏమని? బట్టేంగతో కట్టేంగే, విడిపోతే పడిపోతాం. అర్థమైందా? కాబట్టి మనం అందరం ప్రాంతం ఏదైనా, భాష ఏదైనా, కులం ఏదైనా, పార్టీ ఏదైనా, స్థాయి ఏదైనా, మనమంతా హిందువులం. మీరు చెప్పండి, మనమంతా బంధువులం, మనమంతా హిందువులం, మనమంతా హిందువులం, మనమంతా హిందువులం, మనమంతా హిందువులం. కాబట్టి హిందువులుగా ఉంటే, హిందుత్వాన్ని పాటిస్తే మన ధర్మం నిలబడుతుంది. మన ధర్మం నిలబడితే ప్రపంచంలో మానవత్వం నిలబడుతుంది. ఎందుకంటే ప్రపంచం యొక్క శ్రేయస్సు కోరేది మనమే, ప్రపంచాన్ని ఒక కుటుంబం అనుకునేది మన ఒక్కలమే. వసుదైవ కుటుంబకం వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. కాబట్టి భగవద్గీత పుట్టిన నేలలో మనం పుట్టాం, రామాయణం పుట్టిన నేలలో మనం పుట్టాం, రాముడు కృష్ణుడు నడయాడిన నేలలో మనం పుట్టాం. ఎందరో వీరాది వీరులు, యోగులు, మహనీయులు, సంగీత చక్రవర్తులు, సామ్రాట్టులు పుట్టిన నేలలో మనం పుట్టాం. ఇదంతా మర్చిపోయి మనకి సంబంధమే లేని, ఆధారాలే లేని, రుజువులు లేని, రుజు.